ఓం శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి గాను మేషరాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా కాందాయ ఫలములు. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అగౌరవం 7. మేషరాశి వారికి ఈ సంవత్సరం శారీరక శ్రమ గోచరిస్తోంది. పట్టుదల సడలింపు లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో అనుభవజ్ఞులైన వారి సలహా తప్పనిసరి. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఎవరినీ అతిగా నమ్మకూడదు. ఇతరులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కలదు. శరీరం బరువు పెరగకుండా చూసుకోవాలి. శరీరం బరువు పెరగడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కలవు. ఆర్థికంగా కొంతవరకు స్థిరపడతారు. అప్పు కొంతమేరకు తీర్చగలుగుతారు. జమానత్ సంతకాలు మరియు మధ్యవర్తిత్వాలకు దూరంగా ఉండండి. జూదము మరియు చెడు వ్యసనాల జోలికి పోకూడదు. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కలవు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. పెయింట్స్ మరియు ప్లాస్టిక్ వ్యాపారస్తులకు అధిక పెట్టుబడులు పెట్టకూడదు. గోల్డ్ మరియు ఫార్మస్యూటికల్ వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి ఉండును. లోవర్ అబ్డామిన్కి సంబంధించిన అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడే అవకాశాలు కలవు. సాఫ్ట్వేర్, నేవీ మరియు డిఫెన్స్ ఉద్యోగస్తులకు సహా ఉద్యోగస్తుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఉన్నత అధికారుల వల్ల చివాట్లు పడవలసి వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత ఇబ్బందులు ఉండును. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలం. శుక్రవారం రోజున ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చెప్పదగిన సూచన. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలము మరియు వీసా మంజూరవుతుంది. క్రీడారంగంలో ఉన్నవారికి అవకాశాలను సద్వినియోగపరచుకోవాలి. బ్యాంక్ లోన్స్ మంజూరవుతాయి. ప్రభుత్వానికి సంబంధించిన పర్మిషన్స్ కొంత ఆలస్యమైనప్పటికీ మంజూరవుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ధన నష్టం జరిగే అవకాశం కలదు కాబట్టి అధిక పెట్టుబడులు పెట్టకూడదు. ఈ రాశి స్త్రీలకు గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలం. సంతాన ప్రయత్నాలు చేసేవారికి కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. లిక్కర్ వ్యాపారస్తులకు మరియు ఫిలిం ఇండస్ట్రీ వారికి ప్రభుత్వం నుంచి నోటీసులు అందుకునే అవకాశం కలదు. కోర్టు కేసులు వాయిదా పడి కొంత ఇబ్బందికి గురి చేస్తాయి. భరణి నక్షత్ర జాతకులకు మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడతాయి. మేషరాశి వారికి శనికి మరియు కేతుకి గ్రహజపములు జరిపించి తగు దానములు ఇవ్వవలెను. మరియు అఘోర మహాపాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన.